பிபக்ஷாஸ்ட் டே பித் பட்ச நோய்த்தவர்களுக்கு சோ நானும் இவத்தோடனி அந்த அண்ட் இவத்து வந்து தின പ്രിപ്പർ മാറുടേ ഇട്ടു പൂജ സോ അവരു മൂജ ഇ നോൺ വെജ് നോൺ വെജ് സോ യേരിയൻ ഇതൊടി ಸುಬನ್ನಿ ತಡ ಮಾಡಿದ ವಿಡಿಯೋನ ಶುರು ಮಾಡೋಣ ಇವತ್ತಿನ ದಿನ ಹೆಂಗಿರುತ್ತೆ ಅಂತ ಹೇಳಿ ನನ್ನ ಜೊತೆ ಜಾಯಿನ್ ಆಗಿ ಸುಬನ್ನಿ ವಿಡಿಯೋ ಸ್ಟಾರ್ಟ್ ಮಾಡೋಣ ಸೊ ಇದು ಸಂಜೆ ಟೈಮಲ್ಲಿ ನಾವು ಪೂಜೆಗೆ ಏನೇನು ಅಡುಗೆ ಮಾಡಿದ್ವಿ ಅದನ್ನೆಲ್ಲ ಬಾಳೆ ಎಲೆಯಲ್ಲಿ ಈ ಥರ ಬಡಿಸ್ಬಿಟ್ಟು ಅವ್ರಿಗೆ ಹಣ್ಣು ಮತ್ತೆ ಒಂದಷ್ಟು ಸ್ವೀಟು ಅವ್ರೇನೇನು ಇಷ್ಟಪಡ್ತಿದ್ರು ಅದು ದೀಪಗಳು ಎರಡು ಕಳಸ ಮತ್ತು ಹೂವು ಏನು ಹೂವುಗಳು ತೊಗೊಂಡ್ಬಂದಿದ್ವಿ ಆ ಹೂವು ಬಂದು ಬಂದು ನಮ್ಮ ಮನೆಯಲ್ಲಿ ಜೆಂಟ್ಸ್ ಯಾರಾದ್ರೂ ತೀರ್ ಹೋಗಿರ್ತಾರಲ್ಲ ಫುಲ್ ಫಾದರ್ಸ್ ಅವರಿಗೆ ಇನ್ನೊಂದು ಬಂದು ನಮ್ಮ ಮನೆಯಲ್ಲಿ ಅಮ್ಮಂದಿರು ಯಾರಾದ್ರೂ ತೀರ್ಕೊಂಡಿರ್ತಾರಲ್ಲ ಅವರಿಗೆ ಅಂತ ಇಟ್ಟಿರೋದು ಸೊ ಪಿತೃಪಕ್ಷಕ್ಕೆ ನಾನು ಏನೇನು ಅಡಿಗೆ ಮಾಡಿದೆ ಅಂತ ಹೇಳಿ ಸ್ಟಾರ್ಟಿಂಗ್ ಇಂದ ತೋರಿಸ್ತಾ ಇದ್ದೀನಿ ಸೊ ಇವತ್ತು ಚಿಕನ್ ಮಟನ್ ಫಿಶ್ ಮೂರು ಇರುತ್ತೆ ಜೊತೆಲಿ ಈ ಬಾಯ್ಲ್ಡ್ ಕೂಡ ಇಡಬೇಕಾಗತ್ತೆ ಅವರು ಟೋಟಲ್ ಆಗಿ ಏನೆಲ್ಲ ಇಷ್ಟಪಡ್ತಾರೆ ಅದನ್ನ ಇಡೋದು ಅಂತ ಹೇಳಿ ఫస్ట్ నన్ను చికన్ ఫ్రై మాకుతాయి చికన్ ఫ్రై అంతి నన్నిల్లీ మిక్సీ జారీ పుదీనా కొత్త సొప్పు మే హెణికాయ ఒమటో హన్ను జీర్ కాళ్ళు మెండ్సూ ఇలా హోంబుట్టుకోని హర్యాణి చికన్ బరతల్వా గ్రీన్ చికను ఫ్రై ఆ ತುಂಬ ಜನಕ್ಕೆ ನಮ್ಮ ಮನೇಲಿ ಗ್ರೀನ್ ಚಿಕನ್ ಅಂದ್ರೆ ತುಂಬ ಇಷ್ಟ ಸೊ ಹಂಗಾಗಿ ಅವರು ಕೂಡ ನಮಗೆ ಅಂದ್ರೆ ಅವ್ರು ಮಾಡೋದೆಲ್ಲ ನೋಡ್ತಿದ್ವಲ್ಲ ನಾವು ಚಿಕನ್ ತನ್ನಾಗೆಲ್ಲ ಸೊ ಇಷ್ಟ ಆಗ್ಬೋದು ಅಂತ ನಾನು ಗ್ರೀನ್ ಚಿಕನ್ ಮಾಡಿದ್ದೀನಿ ಸೊ ಇದಿಷ್ಟು ಮಿಕ್ಸಿ ಗ್ರೈಂಡಲ್ಲಿ ಹಾಕ್ಬಿಟ್ಟು ರುಬ್ಕೊಳ್ಳೋಣ ನೆಕ್ಸ್ಟ್ ಅದಾದ್ಮೇಲೆ ಒಂದು ಬಾಂಡ್ಲಿ ಇಟ್ಕೊಂಡಿದೀನಿ ಬಾಂಡ್ಲಲ್ಲಿ ಸ್ವಲ್ಪ ಎಣ್ಣೆ ಹಾಕ್ಬಿಟ್ಟು ಅದಕ್ಕೆ ಒಂದು ಕಟ್ ಮಾಡಿರೋ ಈರುಳ್ಳಿನ ಹಾಕೊಳ್ತಾ ಇದ್ದೀನಿ ಸೊ ಕಟ್ ಮಾಡಿರೋ ಈರುಳ್ಳಿ ಹಾಕೋಬಿಟ್ಟು ಒಂದು ಸ್ವಲ್ಪ ಅದೆಲ್ಲ ಫ್ರೈ ಆಗಾದ್ಮೇಲೆ ఉబ్బిట్కొంత మసాల సేర్స్కు మసాల మిశ్రణ బరుతా అదని ఇకే సేర్స్కున్నది దోసిన ఫ్రై మళ్ళా ఇవతూ టైమ్ జాస్తి ఇలా బేగ బేగ అడిగే మే ఆమె నీకు హెల్ప్ ఇది సో నాలుగు మో హేగ బేగ మి ఇందు అర్ధ కేజి అస్ చికన్ తగ్దించినీ ఇది విత్ స్కి వితౌట్ స్కిన్ చికను సో ఈ మసాలా ఎలా చూసి హోగి ఫ్రై ఆగి అది మేలు ఇకి నేను చికన్న సేర్స్కొని సో చికన్ సేర్స్కట్టు వన్ టేబుల్ గరం మసాలా హోం స్వల్ప రుచికి తు ఉప్పుట్రె చికెన్ ఫ్రై రెడీ ఆగిబిడె అదన్న వంద హైద్రింద ఇప్ప నిమిష చనకి మీడియం ఫ్లెమల్ ఫ్రై ఇది ఢిల్దం మీడియం ఫ్లేమల్ సో ఇవ్వగ నేను ఫ్రై నా ఫ్రైనా ఇక్కడ సేర్కొతా ఈ చికెన్ ఫ్రై చనూ ఇచ్చే టేస్టీ బేగా కూడా ఆగె ఆమె మటన్ సాంబార్ మాకు అంతీ సో హీ చికెన్ ఫ్రై మాకొతాను మటన్ సాంబారు చికెన్ ఫ్రై మరి ఫిష్ సాంబార్ మాబిట్టు ఫిష్ ఫ్రై ఈ రన్ ఇవతో మనల్ని యారూ ఎల్ప్ మొ నే మోద్రంగా స్వల్ప గడి అన్సె వీడియో అదే మాకుతాయి నోడ ఈసారి వీడియోను అప్లడ్ మంతి చీక్ తు ఉప్బిట్టు ఇద చనగ్సరి మిశ్రణ మాబట్ మిక్స్బిట్టు వందహద ఇప్పవర్గూ బిట్రె చికన్ ఫ్రై రెడీ ఆగిబిడె కొన నూ గరం మసాలా ఆడ్ మొత్తాది నోడ్కళి నిమిగ్ ఎస్ట్ బోసే ఎస్ జనా అసే మాకు ఈ డర గ్రీన్ చికన్ మన ఈజీ ఇది స్వల్ప వాటర్ గట్టి గ్రేవీ గ్రేవి అదే బర్ వరకు ఫ్రై మే ఫ్రై రెడీ అయిబట్ నెక్స్ట్ నేను మటన్ సాంబార్ రెడీ మార్కీ ఈ బుల్లి శుంఠి ఆమె ఉర్గడ్డ చక్కె లవంగి ఏలకి సోంపు కొత్తబరి సొప్పు పుదీనా సొప్పు హసి మెణిన్కాయ్ ధనియా పౌడర్ ఆమె ఇది రెడ్ చిల్లి పౌడర్ తగ్గినీర్ధ కేజి అు మటన్ ఇది ఇవ్వగ మిక్సి జార్ ఎలా హాకొతాదీని ఈరుళ్ళి మే హసరు మెణసినకాయ ఒడి అబ్బరిన తగం దీని అదామే మరి టమాటో హన్ను కొత్త సొప్పు చక్క లవంగి ఏలకి ఉర్గడ్లే సోంపు ఇదూ హాకళి స్వల్ప నీరుబిట్టు ని ఆమె రుబ్కొి ఎట్టు అదక్ బో అోడ్కు ఋబ్కీ టమటోను ఒక్కతాయి నిలి బే ఇం స్వల్ప హుణ్ కూడా హోళదు లైట్ హుణేహణ హోబోదు ఇదే నేను రుబ్కొన్ను రుబ్కే ఇం నాము మటన్ జస్కుబోదు సో ఫస్ట్ మటన్ను చన ఫ్రై మొడక అదకే నేను కుక్కర స్వల్ప ఎణి హాక్బిట్టు ఇక ఫస్ట్ ఒకరుళి హ ఫ్రై మాకుతాయి ఈరుళి హసీ హాసిన మేలు మటన్ ఏం తగ్బందా మటన్న కుక్కర్ సేర్స్కొనా ಇದು ನಾವು ಎಣ್ಣೆಯಲ್ಲೇ ಶುಂಠಿ ಬೆಳ್ಳುಳ್ಳಿ ಪೇಸ್ಟ್ ಹಾಕ್ಬಿಟ್ಟು ಚೆನ್ನಾಗಿ ಹೊತ್ತು ಬೇಯಿಸ್ಕೊಳ್ಳೋಣ ಹಸಿನ್ ದಾಸಿನವಾಗೋರ್ಗು ಇದೆಲ್ಲ ಚೆನ್ನಾಗಿ ಬೇಯಿಸ್ಕೊಳ್ಳೋಣ ಜಾಸ್ತಿ ಎಲ್ಲ ಏನು ಮಾಡ್ತಿಲ್ಲ ನಾವು ಇರೋರು ಜನ ಇದ್ದೀವಿ ಅಂತ ಹೇಳಿ ನಾವು ಎಲ್ಲದನ್ನೂ ಹಾಫ್ ಹಾಫ್ ಕೆ ಜಿನ ಇಟ್ಟಿದ್ದೀವಿ ಯಾಕೆಂದರೆ ನಾವು ಎರಡೇ ಇಟ್ಟು ಆದಮೇಲೆ ಅದನ್ನು ನಾವೇ ಊಟ ಮಾಡಬೇಕಾಗುತ್ತೆ ಜಾಸ್ತಿ ಮಾಡಿದ್ರೆ ಅಂದರೆ ಯಾರಾದರೂ ಬರೋ ಹೋಗೋರು ಅಂತಿದ್ರೆ ಜಾಸ್ತಿ ಮಾಡ್ಬೋದಿತ್ತು ಸದ್ಯಕ್ಕೆ ನಾವು ಇಲ್ಲಿರೋದ್ರಿಂದ ಯಾರೂ ಬರೋರಿಲ್ಲ స్వల్పే మివీ హాఫ్ టీ స్పూన్ అు శఠి బల్లి పేస్ట్ సేర్కొతాదీ ఇది చనం హసినప్పుడు అది వద్ద చనం మటన్ెలా ఫ్రై మాట్ ఇక ఉప్పు సహా సేర్స్కోబోదు ఉప్పు అర్షణ పౌడర్ ఇవ్వ సేర్స్కొట్టు చనగే బేస్కొల్బోదు అదు కల్ప్పు యూస్ మిమ్మల్ స్వల్ప ఖాళీ అయితే అది పుడి ఉప్పు యూస్ మతాయి ఒండి టమాటో హన్న కట్ మిట్క హు చన ఫ్రై మిని సో నోడి ఇదిష్టం స్వల్ప బందా ఇవగా బందామే నాము హై నిమిషి నిమిష బేయస్కుంటు అదా మేలు లాస్ట్ అన్న సేర్స్కొండీ నవేం రుబ్బిడ్కల్ ఆ కారన్న సేర్స్కొట్టు అదే ఎస్ బో అసడ్బిట్టు హిని సో ఇవ్వగ మటన్ సాంబార్ కూడా రెడి ఆగిబడతా నువ్వు విజల్ హాక్రెడ్ ఇవ్వం విజల్ హాకొి ఇలా బేయబారుత్ హై నిమిషం మొత్తం బేయస్కల్బోదు హెం హై ఫ్లే ఇవ్వ మటన్ సాంబార్ కూడా రెడి ఆయూ చికన్ ఫ్రై కూడా రెడి ఆయ్ నెక్స్ట్ నేను ఫిష్ గా రెడి మి ఫిష్ తర హిం అగ్ల అగ్లా కట్ మి సో ఇక్క నేను ఇవ్వ మసాలా ఎలా రెడీ మాకూ ஃபஸ்ட்டு இதை உப்புன ஹாக்கிடா இதுல க்ளீனாக ஆல்ரெடி எல்லாம் வாஷ்மடி க்ளீன் மொதலில் ஃபிஷ் மாரினேட் மாணா அதுக்கு நான் உப்பின சேர்ஸ் கொள் தீனி ஃபஸ்ட்டு ஒன் எடுத்து டீஸ்பூனு உப்பு ஒன் டீஸ்பூனு காரத் பவுட்ருன்னு ஹாக்கொடி ரெட் சிள்ளி பவுட்ரு அதமே ஒன் டீஸ்பூனு கரம் மசாலானீனீ அதுமேல ஒன் டீஸ்பூனு కాళు మెణిన్ పౌడ్ పెప్పర్ పౌడర్ సేర్స్కుతా టీ స్పూన్ అంటు శుంఠి బుల్లి పేస్ట్ వంద ఇలా ఎరడు కట్ మింబె నిన్ను ఎస్ట్ బెక్కో నోడ్కొందు ಇದಕ್ಕೆ రసా సో సేర్స్కు ఇద సేర్సి అదే చాలా మిక్స్ మార్కొల్ మసాలా ఎలా మిక్స్ మిబిట్ అదన చెన్నీ ఫిషిన మ్యారినేట్ కోటింగ్ కొడు చోటింగ్ కొట్కీ సో ఈ థర కోటింగ్ కొట్టమే నేను ఒక అర్ధ గంటే ఇలా ఒన్ గంటే చనం ఫ్రీజరల్ ఎత్తిడి సో ఈ థర కోటింగ్ కొట్టమే ఫ్రీజర ఎత్తిట్బిడి ఉప్పు ఖార ఎట్కళి ఆమె ఇం సాార్గూ యూస్ మోదు ఫ్రై మోదా ఫ్రేమ్ ఫ్రైగూ కూడా నేను ఒక స్వల్ప రేపరి కవర్ మాబిట్టు ఫ్రిడ్జల్ ఎత్తి ఒర్ధ నేను ఫస్టు ఫిష్ కరి కుక్కర్ అంతి ఒకర కొబ్బరి ఎన్న సేర్సికీ ఫిష్ కరి నేను ఎక్స్ట్రా ఏను ఖారకొల్తా నేను మటన్ సాంబార్గా ఏం ఖార రుబ్న అద్రే స్వల్ప ఖార ఎత్తిట్కొ ఈ ఫిష్ కరిగే సేర్స్కొందీని సో ఆల్మోస్ట్ సేమ్ ఖారే బరుతల సో హీ అదే కారణ ఇక్క స్వల్ప ఎత్తిట్కొ హతాయి ఫిష్ ఫిషను ఎన్నెల చన ఫ్రై మాట్ ఇది హాసన ఎలా ಕೇನಿಗೆ ಡಿಮನ್ ಫ್ರೇಮ್ ಹಾಕೊಂಡು ಆಮೇಲೆ ಕಾರನ ಸೇರಿಸಿಕೊಳ್ಳೋಣ ಇದು जस्ट ಒಂದು 15 ನಿಮಿಷ ಸ್ಲೈಟ್ ಆಗಿ ಬೇಯಿಸ್ಕೊಂಡ್ರೆ ಫಿಶ್ ಕರಿ ಕೂಡ ರೆಡಿ ಆಗಿಬಿಡುತ್ತೆ ಸೋ ಇದಕ್ಕೆ ನಾನು ಜಾಸ್ತಿನ್ ಅನ್ಸಲ ಆಡ್ ಮಾಡ್ಕಿಲ್ಲ ನಾನು ಉಪ್ಪು ಡೆಸ್ಟ್ ಇನ್ ಡ್ಡ್ಕೊಂಡು ಗಲಕಾರ ಅದಷ್ಟೇ ಫಿಶ್ ಮೊದಲು ಜಾಸ್ತಿನ್ ಆಮೇಲೆ ಸ್ವಲ್ಪ ಲೈಟಾಗಿ ಫ್ರೈ ಮಾಡ್ಕೊಳ್ಳಬೇಕಾಗುತ್ತೆ మటన్ సాం ఖారినా అదన్నే హతాని జస్ట్ గ్రేవి థర్కొని సాంబారు అలా ఇది ఒం స్వల్ప ఫ్రై మాకు ఇొందు స్వల్ప సాంబార్ ఇది మోల్డెడ్ ఫిషును నేను తవా ఫ్రై మాట్ీ తేలు ఇట్బట్టు రవ్వ ఫ్రై మాట్ మార్కీ ఇంకా సంధ్య పూజకి అంత హిబిట్టు ఏమేను అన్న స్వీట్స్ తగ్బందో అదెల్ల తన ఇట్బట్టు ఇది అక్కడే ಎಡೆಗೆ ಅಂತ ಹೇಳಿ ಏನೇನು ಅಡಿಗೆ ಮಾಡಿದ್ವಿ ಅದನ್ನೆಲ್ಲ ಅದನ್ನು ಇಟ್ಟಿ ದೂಪಾನ ಹಾಕಿದೀವಿ ದೀಪ ಹಚ್ಚಿ ಧೂಪಾನು ಕೂಡ ಹಾಕಿದೀವಿ ಅವ್ರಿಗೆ ಏನೇನು ಇಷ್ಟ ಆಗುತ್ತೆ ಅದೆಲ್ಲ ತಿಂಡಿ ತಿನಿಸು ಎಲ್ಲದನ್ನು ತಗೊಂಡ್ ಇಟ್ಟಿದ್ದೀವಿ ಇನ್ನು ಅವರು ಜನ್ಸ್ ಆಗಿದೆ ಅವ್ರಿಗೆನದು ಬೇರೆ ಮೆಡಾ ಅಂದ್ರೆ ಸಿಗರೇಟ್ ಎಲ್ಲ ಸೇರ್ತಿದ್ರೆ ಅದನ್ನು ಕೂಡ ನೀವು ಇಡ್ಬೋದು ನೆಕ್ಸ್ಟ್ ದಿನ ನಾವು ಏನೇನು ಹಣ್ಣೆಲ್ಲ ಇಟ್ಟಿದ್ದೆ ಅದೆಲ್ಲ ತೆಗ್ದಿಟ್ಟಿದ್ದೀನಿ ಸೊ ಇದನ್ನೆಲ್ಲ ಇವಾಗ ಹಂಚ್ಬೇಕಾಗಿದೆ ಇದಾಗಿತ್ತು ಇವತ್ತಿನ ಒಂದು ಪಿತೃಪಕ್ಷದ ವ್ಲಾಗ್ ಐ ಹೋಪ್ ನಿಮಗೆ ಇಷ್ಟ ಆಯಿತು ಅಂತ ತಿಳ್ಕೊಂಡು ಬ್ಲಾಗ್ ನ ಮುಗಿಸ್ತಾ ಇದ್ದೀನಿ ಮತ್ತೆ ಸಿಗೋಣ